టమాటాలన్నీ సపరేట్ చేస్తున్నాను. క్యారెట్స్ కూడా తీసుకొచ్చారు, పిల్లలు ఇష్టంగా తింటారు కదా క్యారెట్స్ అని. ఇలా అన్నీ సపరేట్ చేసి పెట్టుకుంటాను. దేనికి దాన్ని సపరేట్ చేసి కవర్లో వేసి అయితే పెట్టుకుంటాను. అప్పుడు ఈజీగా ఉండిద్ది కదా అని. కుక్ చేసేటప్పుడు ఏం కావాలంటే అది ఈజీగా తీసేసి కవర్ తీసేసి క్లీన్ చేసేసి కుక్ చేసేస్తాను. బంగాళదుంపలు తీసుకొచ్చారు, బెండకాయలు తీసుకొచ్చారు. ఇవన్నీ ఈ వెజిటేబుల్స్ అన్నీ మాకు మ్యాక్సిమం 8 or 9 days అయితే వస్తాయి. మేమిద్దరమే కదా, చిన్న పిల్లలు కదా ఫ్రెండ్స్, వాళ్ళు ఏం తింటారు చెప్పండి. కొంచెం ఉన్నా సరిపోతుంది వాళ్ళకి కూర. ఏంటి మరి విశేషాలు చెప్పండి, అందరు ఎలా ఉన్నారు? What to do what not to do friends. వర్షం పడైతే బాగా బాగా అంటే బాగా పడింది వర్షము. నెక్స్ట్ అవే వీడియోస్ వస్తాయి, మా పొలాలన్నీ ఎలా మునిగిపోయాయో, మా ఊరి పొలాలు అవన్నీ చూపిస్తాను. పచ్చిమిరపకాయలన్నీ సపరేట్ చేసేస్తున్నాను చూడండి. వెజిటేబుల్స్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకొచ్చారు. గోరుచిక్కుడుకాయలు అవన్నీ తీసుకొచ్చారు. ఇదిగోండి ఎన్ని రకాలు తీసుకొచ్చారు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ నుంచి ఎన్ని రకాలు తీసుకొచ్చారు వెజిటేబుల్స్. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడే మార్కెట్ నుంచి తీసుకొచ్చారు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. టమాటాలు, బంగాళదుంపలు, బెండకాయలు, కొత్తిమీర, కరివేపాకు, చిక్కుడుకాయలు, క్యారెట్, పచ్చిమిరకాయలు. ఈ మార్కెట్లో కూర్చొని టమాటాలు అమ్మ టమాటాలు అన్నీ అమ్ముకున్నట్టుంది ఇవన్నీ ఇలా పరుచుకుంటే. కానీ నేను ఇలాగే అన్నీ దేనికి దానికి డివైడ్ చేసేసి ఇలా కవర్స్లో వేసేస్తాను. కవర్స్ వేసిన తర్వాత నాకు ఈ కర్రీ చేయాలంటే ఈజీగా ఉండిద్ది కదా, దేనికి దానికి సపరేట్గా ఉంటే ఇలా చేస్తాను నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను బయటికి వెళ్ళను, షాప్స్కి మార్కెట్స్కి అసలు వెళ్ళను. మా హస్బెండే అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చి ఇలా ఒకేసారి అయితే తీసుకొచ్చేస్తారు. చిన్న పిల్లలు ఉన్న ఇల్లు కదా, ఎప్పుడు ఏం అవసరం వచ్చిద్దో అని ఇలా ఒకేసారి వెజిటేబుల్స్ అన్ని తెచ్చేస్తారు. పిల్లలు అయితే ఒక్కొక్కసారి మేము వండిన కర్రీ అయితే తినరు, మళ్ళీ వాళ్ళ కోసం సపరేట్గా ఇంకో కర్రీ చేయాలి కదా. కరివేపాకు కొత్తిమీర అయితే ఇలా కట్ చేసి ఇవి కూడా ఇలా కవర్ చేసుకుంటాను. పొటాటోస్ అయితే ఫ్రిడ్జ్ కింద ర్యాక్లో అయితే పెట్టేస్తాను. ఇలా నేనైతే వెజిటేబుల్స్ ఈ విధంగానే స్టోర్ చేసుకుంటాను. వేస్ట్ అంతా ఇలా ఉంది కదా, ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. Okay, bye bye. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్.